ఓం సాయిరామ్. saibaba నివసించే మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. అతని వద్ద ఒంటిపై చొక్కా, తలగుడ్డ, ఒక రేకు డబ్బా, జోలె, చిన్న కర్ర, చిలుంగొట్టము, తన గురువు వెంకుసా ప్రసాదించిన ఇటుక తప్ప ఏమీ ఉండేవి కావు. సాయి ముస్లిం వలె దుస్తులు ధరించేవారు. అయినా హిందూ మతాచారాలన్నీ పాటించేవారు. వారి చెవులకు చిల్లులుండేవి. ద్వారకామాయిలో బాబా తిరగలి విసిరేవారు. భక్తులు గంటలు వాయించేవారు, భజనలు చేసేవారు, dhuniలో హోమం చేసేవారు. సదాచారపరులైన బ్రాహ్మణులు ఆయన పాదాలపై పడేవారు. ఆయన తరచూ అల్లా మాలిక్ అని, నారాయణ అని అంటూ ఉండేవారు. శాస్త్రోక్తంగా హిందూ పండుగలు, ముఖ్యంగా శ్రీరామ నవమి జరిపించేవారు. అదే రోజున ముస్లిములచే చందనోత్సవం చేయించేవారు. గోకులాష్టమే కాక ఈదుల్ ఫితరు పండుగ చేయించేవారు. అప్పుడప్పుడు బాబా తాటియాకు వెళ్ళి కాళ్లకు గజ్జలు కట్టుకుని అందంగా నృత్యం చేస్తూ భక్తితో పాడేవారు. పగలంతా ఆయన చుట్టూ భక్తులు ఉండేవారు. రాత్రి సమయంలో మహల్సాపతి సాయి సేవలు చేసేవాడు. బాలాజీ పాటిల్ శ్రీ saibaba వారి పరమభక్తుడు. అతడు బాబా పోవు మార్గములన్నింటినీ తుడిచి శుభ్రము చేయుచుండెను. అతను ప్రతి సంవత్సరము తాను పండించిన పంటను మొత్తము బాబాకు సమర్పించెడివాడు. బాబా ఇచ్చిన దానితో తాను కుటుంబ సభ్యులను పోషించుకునేవాడు. మనిషికి తృప్తి అనేది శాంతిని కలుగజేస్తుంది. అతని తర్వాత ఆయన కుమారుడు తండ్రి వలె చేసేటివాడు. శ్రీ saibaba ను దర్శించిన వారికి శుభములు కలిగేవి, రోగాలు తగ్గేవి, కోరికలు నెరవేరేవి. ఆయన ఆశీస్సులతో గుడ్డివారికి దృష్టి వచ్చింది, కుంటివారు నడిచారు. బాబా దగ్గరకు అనేక మంది బాధాపీడితులు వచ్చేవారు. వారు తమ బాధలను పోగొట్టమని, రోగ విముక్తులను గావించమని ఆర్థించేవారు. బాబా చిరుమందహాసంతో విశ్వాసంతో మెలగండి, భగవంతుడు తప్పక రక్షిస్తాడు, అల్లా మాలిక్ అనేవారు. శ్రీ saibaba dhuni ఎదురుగా కూర్చొని దైవాన్ని స్మరించేవారు. నా భక్తుని ఇంట్లో అన్న వస్త్రాలకు లోటుండదు. నా యందే మనస్సు నిలిపి భక్తి శ్రద్ధలతో మనఃపూర్వకంగా నన్నే ఆరాధించు వారి యోగక్షేమములు నేను చూచెదను అని అభయమిచ్చారు సాయి. శ్రీ saibaba మాటలు తేనెలొలుకు విధంగా మధురంగా ఉండేవి. పేదవారిని ధనవంతులను సమానంగా ఆదరించి ప్రేమతో మెలిగేవారు. తనను గౌరవించిన అవమానించినా చలించేవారు కాదు. శ్రీ saibaba వారికి పిల్లలంటే అమితమైన ప్రేమ. అందుచేత వారు పిల్లలని చేరదీసి ఆడేవారు, పాడేవారు. అంతేకాక వారితో నాట్యం చేసేవారు. సాయి ఉల్లాసంగా, చాకచక్యంగా, లయబద్ధంగా నాట్యం చేసేవారు. శ్రీ saibaba వారు Shirdi విడిచి ఎక్కడికి వెళ్ళలేదు. కానీ ఈ విశాల విశ్వంలో ఎక్కడెక్కడ ఏమి జరుగుతున్నదో ఆయనకు తెలుస్తూనే ఉండేది. భక్తులలోని దుర్గుణాల ప్రభావం తగ్గించి నిర్మూలించి పరమార్థాన్ని పొందడం సులభతరం చేసేవారు. శ్రీ saibaba కీర్తి ప్రతిష్టలు దూర తీరాలకు వ్యాపించాయి. దేశం నలుమూలలా బాబా భక్తులుండేవారు. వారు తరచుగా బాబా దర్శనానికి వచ్చేవారు. బాబా దర్శనం మాత్రం చేతనే భక్తులకు ఆనందం కలిగేది, శాంతి పొందేవారు. శ్రీ saibaba వారు Shirdi గ్రామం దుకాణాలలో నూనె అడిగి తెచ్చి మసీదు నిండా దీపాలు వెలిగించేవారు. సాయి వెలిగించిన దీపాలు రాత్రంతా వెలిగేవి. రోజూ నూనె ఇవ్వటం ఇష్టం లేని వ్యాపారులు ఒకరోజు నూనె లేదని చెప్పారు. సాయి మౌనంగా తిరిగి వచ్చి ప్రమిదలలో ఒత్తులు వేసి నూనెకు బదులుగా నీటిని పోసి వెలిగించారు. తెల్లవార్లు దీపాలు కాంతివంతంగా వెలిగాయి. వ్యాపారులు బాబాను శరణు పొందారు. అప్పుడు బాబా, నూనె ఇవ్వటం ఇష్టం లేకపోతే ఇవ్వద్దు, కానీ నూనె ఉంచుకొని లేదని అబద్ధం చెప్పటం మంచిది కాదు. సత్యాన్నే పలకడం నేర్చుకోవాలి, సత్యమే ధర్మము అని బోధించారు. గాలిబువ అనే వృద్ధ సాధువు పండరీ భక్తుడు. అతడు సాయిని చూసి మానవులందరి కోసం వెలసిన కారుణ్యమూర్తి, ఈయన సాక్షాత్తు పండరీనాథుని అవతారమే అన్నారు. Shirdi వచ్చిన కొత్తలో బాబా మసీదు వెనుక గల ప్రదేశమంతా శుభ్రం చేసి అక్కడ పూల మొక్కలు నాటారు. వామన్ తాత్యా అనే కుమ్మరి ప్రతిరోజు రెండు పచ్చి కుండలు కాల్చనివి ఇచ్చేవాడు. సాయి బావిలో నుంచి నీరు తోడి ఎంతో దూరం నుండి భుజాన పెట్టుకొని మోసుకొచ్చి మొక్కలకు నీరు పోసేవారు. సాయంత్రానికి పని పూర్తయ్యాక కుండలను వేప చెట్టు కింద బోలించగానే అవి రెండు ముక్కలైపోయేవి. మరలా ఉదయమే తాత్యా రెండు పచ్చి కుండలు ఇచ్చేవాడు. అతి తక్కువ సమయంలో అక్కడ చక్కటి పూలతోట వెలసింది. గంగాగీర్ అనే సాధువు Shirdi వచ్చి మొక్కలకు నీరు పోస్తున్న సాయిని చూసి, ఆహా, ఇప్పుడు ఈయన ఇలా సామాన్యునిలా మొక్కలకు నీరు పోస్తున్నప్పటికీ ఈయన సామాన్య మానవుడు కాదు, Shirdi కి ఎంతటి వజ్రం లభించింది అని ఆశ్చర్యంతో చెప్పారు. అక్కల్కోట నివాసి స్వామి సమర్థుల శిష్యులైన శ్రీ ఆనందనాథ్ మహారాజు అనే మహాత్ములు Shirdi వచ్చి సాయిని చూసి, ఈయన ఒక అమూల్యమైన రత్నం వంటి వారు, ఈ సంగతి ముందు ముందు మీకే తెలుస్తుంది అన్నారు. అక్కల్కోట స్వామి భక్తుడైన బాలు కృష్ణజీ అక్కల్కోట వెళ్ళి స్వామివారి పాదుకలు పూజించాలనుకున్నారు. ఆ రోజునే స్వామి కలలో కనిపించి, నేనిప్పుడు Shirdi లో ఉన్నాను, నువ్వు అక్కడికి వెళ్ళి పూజ చెయ్యి అన్నారు. వారి ఆజ్ఞ ప్రకారం ఆయన Shirdi వచ్చి సాయిని పూజించెను. మిత్రుల సహకారంతో వేపచెట్టు కింద పాదుకలు ప్రతిష్ఠ చేయించారు. బాబా ఆ పాదుకలు తాకి ఆశీర్వదించారు. శ్రీ ఉపాసని బాబా ఒక ప్రార్థనా శ్లోకం పాదుకల వద్ద చెక్కించారు. Shirdi కి వచ్చిన కొత్తలో బాబావారు గ్రామంలోని రోగులకు వైద్యం చేసేవారు. ఓం శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.